Any time local body elections మన కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన మినిస్టర్లు డిక్లేర్ చేస్తారు. ఈ ఈ ఈ క్షణం నుంచి మీరు అందరూ అలర్ట్ అయిపోండి. ఇక ఏ ఊళ్ళల్లో ఆ ఊర్లల్లో సర్పంచులు, మన గవర్నమెంట్ ఇంకా మూడేళ్ళు, ఇంకా తర్వాత ఐదేళ్ళు, ఇంకా ఎనిమిదేళ్ళు మన కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణలో మనం ఉంటున్నాము. మనం ఉంటాం, మనం ఉంటాం, ఓకే, మనం ఉంటాం, మనం ఉంటాం. ఇప్పుడున్న పిసిసి ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ కానీ, మీనాక్షి నటరాజన్ గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు, క్యాబినెట్ మినిస్టర్లు అందరూ కూడా ఎవరి ఎవరి ప్లానింగ్లో వాళ్ళు ఉన్నారు. ఈ మూడేళ్లతో పాటు వచ్చే ఐదేళ్ళు కూడా మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండడానికి వాళ్ళ పని మీద వాళ్ళు ఉన్నారు. మనకు డైరెక్షన్స్ ఇస్తారు టైం వచ్చినప్పుడు. కానీ సంగారెడ్డి నియోజకవర్గంలో ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయో అన్ని గ్రామ పంచాయతీలలో మీరు ఖచ్చితంగా గెలిచి రావాలి. గెలిచి వినబడ్డదా లేదా అందరికీ? వినబడ్డ వాళ్ళు చేతులు ఎత్తండి. ఓకే, అందరు గెలిచి రావాలి. రెండవది, నాలుగు జడ్పీటీసీలు, నాలుగు నలుగురు మండల్ ప్రెసిడెంట్లు గెలిచి రావాలి. చేతులు ఎత్తుండి, వినబడ్డదా? గెలిచి రావాలి. రెండు మున్సిపాలిటీల్లో కౌన్సిలర్లు, రెండు మున్సిపల్ చైర్మన్లు గెలిచి రావాలి. చేతులు ఎత్తుండి రెండు మున్సిపాలిటీలు. ఓకే, ఇది మీకు ఇచ్చిన లైన్. పైసలు ఎట్లా అని అంటారు, అంతేనా? ఎవ్వరిది వాళ్ళు అప్పు చేయండి. రే మీకు ఇది చెప్తా, మనంతట మనము పైసలు ఖర్చు పెడితే ఎంత గట్టిగా పనిచేస్తామో అర్థమైందా? అర్థమైందా? ఆ జోష్ ఎలాగుంటుంది. అది అప్పులు ఎట్లా కడదామనేది మళ్ళీ నెక్స్ట్ మీటింగ్లో చెప్తాం మీకు మళ్ళా. ఓకే.